Universal law, law of attraction. మనము ఏదైనా ఒకటి కోరుకున్నాము అంటే మనం కోరుకున్న ప్రతిదీ కూడా మన యొక్క విశ్వ మేధస్సు మనకి తూచా తప్పకుండా అందించేస్తూ ఉంటుంది అన్నమాట. మనకి మన సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే ఉందో అదే మనము కోరుకుంటూ ఉంటాం. మన సబ్ కాన్షియస్ మైండ్లో ఉండేటటువంటి నాలెడ్జ్ అంతా మన శరీరంలోకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది. ఈ శరీరంలో ఉన్న ఈ ఆలోచనలు, ఎనర్జీస్ని బట్టి మనము మన వాక్ ద్వారా మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. ఇక్కడ మనము మాట్లాడేటటువంటి మాట, అలాగే మన యొక్క ఫీలింగ్స్, మన ఆలోచనలు మూడు విధాలుగా ఉన్నాయి. ఇక్కడ ఆలోచన, ఫీలింగ్, వాక్, ఈ ఈ మూడు. ఆలోచన ఏదైతే చేసామో దానికి తగిన ఫీలింగ్ని విడుదల చేయాలి. ఏ ఫీలింగ్ అయితే విడుదల చేసామో దానికి తగిన మాటని, వాక్ని విడుదల చేయాలి. ఈ మూడు సమంగా ఉండాలన్నమాట, పర్ఫెక్ట్గా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఆ అది చాలా అద్భుతమైన శక్తిగా మన నుంచి బయటికి విడుదలవుతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఎక్కువగా బాగా అలవాటు పడిపోయినటువంటి ఆలోచనలు, ఫీలింగ్స్, అలాగే మన వాక్లు, అవి చాలా బలంగా బయటికి విడుదలవుతూ ఉన్నాయి. అవి ఏమిటంటే కోపం. ఒకసారి చూడండి, కోపం వచ్చింది అంటే శిరస్సు నుంచి పాదాల వరకు కూడా వైబ్రేషన్ అవుతూ ఉంటుంది. ఊగిపోతాం అన్నమాట, ఊగిపోతాం కోపం వచ్చినప్పుడు. ఇంకా ఒక రకమైన ఫీలింగ్, అది మన నర నరాల్లోని జీర్ణించుకుపోయి ఉంది అది. కాబట్టి ఆ కోపాన్ని మనం నటించాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా కోపం అనేసరికి దానికి తగిన ఆ ఎమోషను, ఫీలింగ్ అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అది ఏం చేస్తుందంటే అటు దాని నుంచి ఒక అద్భుతమైన ఎనర్జీ విడుదలవుతుంది. ఈ ఎనర్జీ ఏం చేస్తుంది అంటే డైరెక్ట్గా విశ్వమేధస్సులోకి వెళ్ళిపోద్ది అనమాట. డైరెక్ట్గా విశ్వమేధస్సులోకి వెళ్ళిపోయి అక్కడ వర్క్ అయిపోయి విశ్వమేధస్సులో ఇంకా ఎంతో మంది ఎన్నో లోకాలలో ఇటువంటి కోపాన్ని విడుదల చేసిన వాళ్ళు ఉంటారు కదా, వారి యొక్క ప్రతిదీ విశ్వమేధస్సులోకి వెళ్తుంది బయట నుంచి. మనం విడుదల చేస్తున్న భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి ఎనర్జీ, భౌతిక ప్రపంచంలో ఉన్న, ఆస్ట్రల్ ప్రపంచంలో ఉన్న, స్పిరిచువల్ మొత్తం అన్ని లోకాల్లో నుంచి ఎనర్జీస్ అన్ని కూడా విశ్వమేధస్సులోకి వెళ్ళి స్టోర్ అవుతూ ఉంటాయి అన్నమాట.
ఇక్కడ నుంచి మనం విడుదల చేసింది కూడా అక్కడికి వెళ్ళి అది అక్కడ వేరే వేరే లోకాల్లో వాళ్ళు విడుదల చేసినటువంటి ఎనర్జీస్తో కనెక్ట్ అయిపోద్ది. అక్కడ వేరే వాళ్ళు ఇంకా ఎక్కువ కోపాన్ని ప్రదర్శించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఇది కనెక్ట్ అయిపోయి వాళ్ళతో ఈ ఎనర్జీస్ స్నేహం చేసి, అంగు మా వాడు అక్కడ ఉన్నాడు భూలోకంలో చాలా బాగా కోపాన్ని విడుదల చేస్తూ ఉంటాడు, పదండి వెళ్దాం అని చెప్పి అది ఇక్కడ నుంచి మనం విడుదల చేసింది అక్కడికి వెళ్ళి కనీసం ఒక వంద వెయ్యి మందిని అక్కడ నుంచి తీసుకుని వస్తుంది అనమాట ఇక్కడ మన దగ్గరికి. అప్పుడు ఆ ఆ వంద వేల మంది ఎనర్జీస్ ఇక్కడ ఎవరైతే ఫిజికల్ గా కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారో వాళ్ళలోకి వచ్చి చేరిపోతుంది. ఇప్పుడు వాళ్ళంతా మన మీదకి వస్తారనమాట. ఓకే, అంటే ఇది కోపము విడుదల చేయటం. అలాగే భయం, భయం కూడా సేమ్ ఇంతే. ఇక్కడ మనం ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీని విడుదల ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే భూమిలో ప్రతి ఒక్కరిలోని ఇదే ఉంది. భూమండలంలో కోపము, భయము, దుఃఖము, ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారాలు, అసూయ, రాగద్వేషాలు ఇవన్నీ బాగా సమృద్ధిగా ఉన్నాయి ఈ భూమండలం అంతా ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు వీటి నుంచి మనం బయటపడటం కోసం ధ్యానం చేస్తూ ఉన్నాం, కానీ వీటి నుంచి బయటపడట్లే. ధ్యానం అయితే చేస్తున్నాం కానీ వీటినే పెంపొందిస్తూ ఉన్నాం. ధ్యానం చేసి ఒక గంట రెండు గంటలు ధ్యానం చేస్తున్నాం హాయిగా ప్రశాంతంగా. అందులో నుంచి బయటికి వచ్చిన వెంటనే మళ్ళీ ఇవే విడుదల చేస్తున్నాం. ఇంకా విరుచుకు పడుతున్నాం అంతే, ఎవరి మీద పడితే వాళ్ళ మీద. ఇంకా ఎంత ఇదిగా విరుచుకు పడుతున్నామంటే అంతకు ముందు కొంచెం కోపమే, ఇప్పుడు ధ్యానం చేసిన తర్వాత బయటకు వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ కోపం అన్నమాట. ఎందుకంటే ఎనర్జీస్ ని మనం ఖర్చు చేయాలి. ఏ ఎనర్జీ? ధ్యానం అనే ఎనర్జీ. ధ్యానం ద్వారా బోల్డ్ అంత ఎనర్జీని తీసుకుంటున్నాం, అపారమైన శక్తిని తీసుకుంటున్నాం. ఈ శక్తిని ఎప్పటికప్పుడే మనము ఖర్చు చేసేయాలి. దేనికి ఖర్చు చేయాలి? మనము ప్రతి ఫీలింగు ఒక సమృద్ధే. మన యొక్క ప్రతి ఫీలింగు ఒక రకమైన సమృద్ధే. ఆనందంగా ఉంటే ఆనందమైన సమృద్ధి తిరిగి వస్తుంది, బాధతో ఉంటే బాధతో కూడిన ఆ అది మనకు వస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే, ఇక్కడ మనము దేనికి మనకి ఏది కావాలో దానికి ఖర్చు చేయాలి. ఇక్కడ మనము కూర్చుని సంపాదించుకుంటూ ఉన్నాం శక్తిని, కానీ వృధా దానికి ఖర్చు చేస్తూ ఉన్నాము, సరికాని దానికి ఖర్చు చేస్తున్నాము. ఇప్పుడు సరి అయిన దానికి ఖర్చు చేసుకోవాలి. ఓకే, సరి అయినది ఏమిటి? ప్రేమ, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసం, కరుణ, దయ, ఇటువంటివి ప్రోత్సహించటం, అభినందించటం, ఇటువంటి వాటికి దీన్ని ఖర్చు చేసుకోవాలన్నమాట. మరి ఇటువంటి దానికి ఖర్చు చేయాలి అంటే ఇటువంటి వాటిని మనము విడుదల చేయాలి. ధ్యానం చేసిన తర్వాత ఇటువంటి వాటిని విడుదల చేయాలి. ఇప్పుడు మనకి కోపం అనేది, భయం అనేది మనకి బాగా తెలుసు, దానికోసం మనం ప్రాక్టీస్ చేయక్కర్లేదు. మనకి తెలియంది ఏమిటంటే ప్రేమ. అసలు తెలియదు, మర్చిపోయాం దాన్ని మన. కానీ అసలు మనం మన యొక్క పూర్ణస్థితి ప్రేమే, మన యొక్క పూర్వస్థితి ఆనందమే, ఉత్సాహమే. మనము ఆ ఎనర్జీస్తోనే భూమండలం మీదకి రాబడ్డాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భూమండలంలో ఉన్న ఎనర్జీస్ని మనలో నింపుకున్నాం అన్నమాట. ఈ భయము, బాధ, దుఃఖం ఇవన్నీ ఇది మనది కాదు, కానీ దానిని మనలో నింపుకుని దాన్నే ప్రదర్శిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనము దానిని, ఈ కానిది కూడా మనకి అనుభవం అయిపోయింది, ఎన్నో జన్మల నుంచి బాగా అనుభవం అయిపోయింది. ఇప్పుడు దానిని తొలగించుకుంటూ ప్రేమని నింపుకోవాలి. ప్రేమని నింపుకుంటే ఇప్పుడు మనం ఒక గ్లాస్ నీళ్ళు ఉన్నాయనుకోండి, ఈ గ్లాస్ నీళ్ళ నిండా మురికి ఉంది, మురికి ఉంది. ఇప్పుడు ఆ మురికి పోవాలి అంటే ఈ గ్లాస్ నీళ్ళని వంపేయాలి. కానీ అది మనకి ఇక్కడ మన శరీరం అన్నమాట, గ్లాస్ అనేది మన శరీరం. ఆ వంపడానికి అవ్వదు, ఒకేసారి మన శరీరంలో నుంచి ఆ చెత్త అంతా తీయడానికి అవ్వదు, అది మరణంతో సమానం, అలాగ అవ్వదు. కానీ ఈ గ్లాస్ నీళ్ళలో పైనుంచి పోర్సుగా మంచి నీళ్ళు దారగా వచ్చి పడుతూ ఉన్నాయి అనుకోండి, చెత్త నీళ్ళు కాకుండా మంచి నీళ్ళే వచ్చి పడుతున్నాయి అనుకోండి, ఇప్పుడు ఈ లోపల ఉన్న చెత్త కొంచెం కొంచెం బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలాగా మనము మంచిని వేసుకోవాలి, మనలోకి మంచిని వేసుకుంటూ ఉండాలి, ప్రేమను వేసుకోవాలి, ఆనందాన్ని వేసుకోవాలి, ఉత్సాహాన్ని వేసుకోవాలి. బయట నుంచి చాలా మంది చెడు వెయ్యాలని చూస్తూ ఉంటారు, కానీ దానిని మనము చూసి మంచిగా మార్చేయాలి, ప్రేమగా మార్చేయాలన్నమాట. సంఘటనలన్నింటినీ హ్యాపీగా మార్చేసుకుంటూ ఉండాలి. అప్పుడేమవుతుంది అంటే ఆ ఆ సంఘటన ఇప్పుడు ప్రతి ఒక్కరి పట్ల ఆ సంఘటన మనం ఎప్పుడైతే మంచిగా మార్చుకుంటామో అది మంచిగా మారిపోతుంది. ఇప్పుడు యోగిలా జీవించటం ఎలా అనే వీడియోలో ఆ యోగి ఎలాగైతే హ్యాపీగా ప్రతి సంఘటనని తనకు అనుగుణంగా మార్చేసుకున్నారో అలా మార్చేసుకోవాలన్నమాట. అలాగా మనం ఎప్పుడైతే మార్చుకుంటూ ఉంటామో, ఈ మార్చుకునే ప్రతి సంఘటన ఏ విధంగా మార్చుకోవాలంటే ఆ ఫీల్, ఆ విపరీతమైన ఫీల్తో మార్చుకోవాలి. ఎంతో ప్రేమతో, ఎంతో కరుణతో ఊగిపోవాలి, మనము ఆనందంతో ఊగిపోవాలి. ఆ ఇప్పుడు కోపం వచ్చినప్పుడు ఎలాగా షేక్ అయిపోతామో, భయం వచ్చినప్పుడు ఎలా షేక్ అయిపోతామో, అలాగే ఆనందం వచ్చినప్పుడు కూడా షేక్ అయిపోవాలన్నమాట. ఆ ఉత్సాహం వచ్చినప్పుడు షేక్ అయిపోవాలి, అంతే. అంత ఎక్కువ ప్రేమని మనం విడుదల చేయాలి. ఇంతే. ఇప్పుడు ఆ ప్రేమ అనేది వచ్చిందంటే చూడండి, కళ్ళంప నీళ్ళు వస్తాయి, దారపతంగా వచ్చేస్తూ ఉంటాయి. దుఃఖం కాదు అది, ఆనంద బాష్పాలు. దుఃఖంతో వచ్చే బాష్పాలు వేరు, అది దుఃఖంతో వచ్చే నీళ్లు, కన్నీళ్లు, అది వలవల వలవల వద్దన్న వచ్చేసేటటువంటి ఏడుపు అది. ఈ ఆనంద బాష్పాలు అలా కాదు. ఇప్పుడు దుఃఖంతో వచ్చే బాష్పాలు లాగా ఈ ఆనంద బాష్పాలు కూడా రావాలన్నమాట. అవి ఆపకూడదు, అవి వాటిని వస్తూనే ఉండాలి, వస్తూనే ఉండాలి. కావాలంటే మీరు ఎక్కికి పడి ఏడ్చినా పర్వాలేదు ఆనందంతో, దుఃఖంతో కాకుండా. అలాగా ఈ ఆనంద బాష్పాలని విడుదల చేయాలి. ఇప్పుడు ఇప్పుడు మీరు ఆనందాన్ని విడుదల చేశారు అనుకోండి, అప్పుడు ఏం ఏమవుతుంది, ఈ ఆనందము కూడా విశ్వమూలంలోకి వెళ్ళిపోతుంది, విశ్వమేధస్సులోకి వెళ్ళిపోయి అక్కడ ఎంతమంది ఆనందాన్ని పొందుతున్నారో వారందరి ఆనందాన్ని ఆ ఈ ఆనందం తీసుకొచ్చేస్తది.
తీసుకొచ్చేస్తది. ఇదిగో మా వాడు అక్కడ ఆనందపడుతున్నాడు, మిమ్మల్ని అందరినీ పరిచయం చేస్తాను రండి అని చెప్పేసి మన ఆనందము అక్కడ ఉన్న ఆనందాన్ని తీసుకొస్తది. <laughs> అంతే. ఇక్కడ మనము అటువంటి ఆనందాన్ని విడుదల చేయాలి, అటువంటి ప్రేమను విడుదల చేయాలి. ఇక్కడ పైకి చెప్పుకుంటున్నారు, పైకి చెప్పుకుంటే ఏం ఉపయోగం? ఎనర్జీ లేదు. కోపం వస్తే మాత్రము అబ్బా ఊరంతా చెప్పుకుంటాం కోపం గురించి. ఎవరైనా చిన్న తప్పు చేస్తే ఊరందరికీ చెప్పుకుంటాం, ఇది ఎలా చేశాడు, అలా ఎలా చేశాడు, ఆడెలా చేశాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తాం. మీరు ఆనందాన్ని ఫోన్ చేసి పెంచు పంచుకోండి, ఉత్సాహాన్ని పంచుకోండి, ప్రేమని పంచుకోండి. ఇది ఎప్పుడైతే మీరు చాలా ప్రేమగా పంచుకుంటూ ఉంటారో మీరు పంచుకునే ప్రతిదీ మనకు తిరిగి వస్తూ ఉంటుంది అనమాట. ఆ అందుకు దీనిని ఎంత మధురంగా పంచుకుంటే అంత అద్భుతంగా అది తిరిగి వస్తూ ఉంటుంది. మీరు షేర్ చేసుకోండి, దీన్ని షేర్ చేసుకోండి. ఎందుకంటే మనం కూర్చుని ధ్యానంలో క్రియేట్ చేయలేకపోతున్నాము, మనకు అలవాటు అయిపోయింది గాసిప్స్ ని చెప్పుకోవటం. ఆ గాసిప్స్ నే ప్రేమపూర్వకమైనటువంటి విషయాలని చెప్పండి, ప్రేమని చెప్పండి. ఒకవేళ వాళ్ళు మీరు చెప్పేటటువంటి విషయాలకు వ్యతిరేకిస్తూ ఉన్నారు అనుకో, లేదమ్మా వాళ్ళు చాలా మంచి వాళ్ళమ్మా, చాలా నాకెంతో మేలు చేస్తున్నారు అని చెప్పేసి మాట మార్చేయండి. వాళ్ళకి ఆ ప్రేమని మాత్రమే చూపించండి. మంచి విషయాల్ని ఫస్ట్ చెప్పేయండి. ఆ మంచి, ఎందుకంటే ప్రతి ఒక్కరిలోని మంచిలో కూడా చెడుని వెతికేటటువంటి గుణాలే ఇప్పుడు భూమండలంలో ప్రతి ఒక్కరిలోనే ఉన్నాయి. అందుకోసము నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను అని ఫస్ట్ చెప్పాలి. గుడ్ న్యూస్ చెప్తాను అనేసరికి వాళ్ళ మైండ్ గుడ్ మీదే పడుతుంది, బ్యాడ్ మీద పడదు అనమాట. ఆ అప్పుడు నువ్వు చెప్పే ప్రతిదీ గుడ్ గానే ఉంటుంది. గుడ్, వెరీ గుడ్, అబ్బా సూపర్, ఎక్సలెంట్ అన్నట్లుగా వాళ్ళు వింటారు అనమాట. అందుకు ప్రతిదీ గుడ్ న్యూస్, అస్సలు బ్యాడ్ న్యూస్ వద్దు మనకి, ఏ బ్యాడ్ న్యూస్ లో వద్దు. అలాగే మీరు ఒకవేళ మీ జీవితంలో అసలు గుడ్ న్యూసే లేదు, అన్ని బ్యాడ్ న్యూస్లే ఉన్నాయి, కానీ ఏదైనా ఒక సినిమా చూసినప్పుడు అందులో గుడ్ న్యూస్ ఏదైతే ఉందో అది మీ జీవితంలో జరుగుతున్నట్లుగా మీరు చెప్పించుకోండి. ఆ ఇక్కడ లేని చెప్పక్కర్లేదు, ఉన్న వాటిని చిన్ని చిన్ని వాటిని హ్యాపీనెస్ ని పంచుకోవాలి. మీరు పొద్దున్న లేచారు, చాలా అబ్బా ఎంత ఆహ్లాదకరంగా ఉందో, సూర్య భగవానుడు ఎంత అందంగా ఉన్నాడో చూస్తే నా హృదయం అంతా నిండిపోయింది అబ్బా, ఇది రియలే కదా, దీన్ని చెప్పుకోండి. లేని ఏమి చెప్పుకోకర్లేదు, ఉన్నాయే కానీ మనం గమనించటం లేదు. మా ఇంటికి ఒక చిలక వచ్చింది, అబ్బా ఎంత అది అరుస్తూ ఉంటుంటే ఎంత మధురంగా ఉందో, భలే ఉంది, ఇది చెప్పుకోండి, ఇది సత్యమే కదా. ఒక చీమ బెల్లం పట్టుకెళ్తూ ఉంది, అబ్బా అది చీమ భలేగా పట్టుకెళ్తుంది, అది ఎంత బాగా నడిచుకెళ్తూ ఉందో, ఎంత బాగా మోసుకెళ్తూ ఉందో, అది అసలు ఎంత తేలిగ్గా ఉంటది, ఇంత పెద్ద బరువుని ఎలా మోసుకెళ్ళిపోతుంది అది. ఇది హ్యాపీగా చెప్పండి ఈ విషయాన్ని, హ్యాపీగా చిన్న చిన్న విషయాలే కానీ మీరు పంచుకోవటంలో హ్యాపీ ఉండాలి, మీరు దాన్ని షేర్ చేసుకోవటంలో ఆనందం ఉండాలి. ఈ ఆనందమే మిమ్మల్ని ఇంకా ఎంతో ఆనందాన్ని తీసుకొస్తూ ఉంటుంది. మీ ఆనందం ఎంత గొప్పగా చెప్తారంటే ఇంక ఈ సృష్టిలో దీనికంటే మించింది లేదు. నేను ఇంత ఇంత ఆనందాన్ని ఈ క్షణమే చూశాను, ఎంత ఇంత మధురాన్ని నేను ఈ క్షణమే చూశాను. మీరు కాఫీ తాగండి, టీ తాగండి, ఆ లేకపోతే ఏదైనా మన ఆయుర్వేద ఈ సర్వరోగ నివారణ దాన్ని తాగండి, అబ్బా ఎంత బాగుందో, ఎంత రుచిగా ఉందో, భలే ఉంది చెప్పండి. దీన్ని అందరికీ చెప్పండి. ఆ నాకు ఇది వేసుకున్న తర్వాత నా ఆరోగ్యం బాగుంది ఇలా చెప్పండి, షేర్ చేసుకోండి. మీ ఇంకా ఎంత మధురంగా మీరు చెప్తే మీలోకి ఆ మధురం వచ్చి చేరుతూ ఉంటుంది. సరి కాని వాటిని షేర్ చేసుకోవద్దు, అసలు సరి అయిన వాటిని షేర్ చేసుకోండి. ఇలాగ ఎప్పుడైతే మనం హ్యాపీనెస్ ని పంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, మీ జీవితంలో ఎందుకు రాదు హ్యాపీనెస్? ఎందుకు రాదు? వచ్చి తీరుతుంది అంతే. మనము ఇప్పటిదాకా హ్యాపీనెస్ ని పంచుకోవట్లే, అందుకే మనకి ఏది చేస్తామో ఏది పంచుకుంటామో అదే వస్తూ ఉంటుంది. మీరు గమనించండి మీ జీవితంలో ఇప్పటి నుంచి ఒక విత్తనం వేయండి, హ్యాపీనెస్ అనే విత్తనం. ప్రతిరోజు ఒక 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 హ్యాపీనెస్ నుంచి పది హ్యాపీనెస్లు, ఇరవై హ్యాపీనెస్లు మీరు మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయడం మొదలు పెట్టండి. మీరు వాట్సాప్లో పెట్టండి, ఈ రోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నాను, ఎంత హ్యాపీగా ఉన్నాను అని పెట్టుకోండి. గ్రూపుల్లో షేర్ చేయండి. అంత ఎందుకు రాదు మీకు, ఖచ్చితంగా తిరిగి వస్తుందంటే మీరు అది కోరుకున్న ప్రతిదీ వచ్చి తీరుతుంది. మనము ఇక్కడ ఫిజికల్ గా ప్రతి దాన్ని క్రియేట్ చేయటం ఎలాగో నేర్చుకుంటున్నాము. ఫిజికల్ గా క్రియేట్ చేయాలి అంటే మనము మనకి మనం హీలర్లం కావాలి, మనకి మనం క్రియేటర్లం కావాలి. ఆ క్రియేటర్లం కావాలంటే మన ఆలోచన, మన యొక్క భావాలు, మన యొక్క స్థితి మొత్తం గతి అంతా మారాల్సిందే. ఒకటొకటి మార్చుకుంటూ వెళ్ళిపోదాం, పూర్తిగా ఆటోమేటిక్గా అన్ని మనకి చేరుతాయి. చిన్ని చిన్ని విషయాల దగ్గర నుంచి అద్భుతాలని మనం సృష్టించవచ్చు. పెద్ద పెద్ద ఏమీ చేయక్కర్లేదు, చిన్ని చిన్ని విషయాలని నేను మార్చుకుంటున్నాను, నేను నేర్చుకుంటున్నాను. మీరందరూ అలాగే నేర్చుకోవాలి, మార్చుకోవాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో భవంతు, ఆయుష్మాన్ భవ. MULTI DIMENSIONAL STARS కే welcome. Thank you. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పది మందితో పంచుకోండి. మనం ఎంత పంచుకుంటామో అంత పెంచబడుతూ ఉంటుంది. Thank you. నా పేరు నాయకర్.